బిగ్ బాస్ హౌస్ నుండి ఒక షాకింగ్ ఎలిమినేషన్ అయితే జరగబోతుంది. అందరూ అనుకున్నట్టుగానే బిగ్ బాస్ హౌస్ నుండి సుమన్ శెట్టి గారు ఎలిమినేట్ అయి వెళ్ళిపోతారు అనుకున్నారు. కానీ లాస్ట్లో ట్విస్ట్ ఇచ్చాడు Bigg Boss. So Sunday episode మాత్రం టీఆర్పీ చిరిగిపోతుంది. ఎందుకంటే డీమాన్ పవన్, ఆ, కళ్యాణ్ పడాల అండ్ తనుజ, సో చాలామంది తనకు ఫ్రెండ్స్, చాలా చాలా క్లో క్లోజ్ ఫ్రెండ్స్, వాళ్ళందరూ ఎక్కి ఎక్కి ఏడవబోయే ఎపిసోడ్ లోడింగ్ అవ్వబోతుంది. సో అది టీఆర్పీ కోసం చేశారా, నిజంగానే ఓట్లు తక్కువ వచ్చాయా? గత రెండు వారాల నుంచి తను ఓటింగ్లో లేదు, అది తనకు మైనస్ అయిందా, లేదంటే తను ఏడ్చిన ఏడుపు చాలామందికి ఫేక్గా అనిపించి ఓట్లు వేయలేదా, అసలు ఓటింగ్ వేయడం మర్చిపోయారా రెండు వారాల నుంచి నామినేషన్లో లేకపోవడం వల్ల, సో అది మైనస్ అయిందా తనకి? అండ్ ఓటింగ్ అసలు వేసిరా లేదా కూడా డౌటు. అండ్ చాలామంది తను కన్నింగ్, చాలామంది భరణి గారితో ఆడిన టాస్క్లో తన కన్నింగ్ స్ట్రాటజీ, ఆ రింగ్ దాచిపెట్టడం చాలామందికి నచ్చలేదా? సో ఏదైనా కావచ్చు రీజన్. మొత్తానికైతే బిగ్ బాస్ హౌస్ నుండి Rithu Chowdary is eliminated from Bigg Boss house season nine. Demon Pavan ఎక్కి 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 ఏడ్చాడంట. సో మీ ఒపీనియన్ ప్రకారం తన ఎలిమినేషన్ జెన్యున్గానే జరిగిందా, లేదంటే ఆ, శ్రీజ ఎలిమినేషన్ లాగా అనిపించిందా? కమెంట్ చేయండి. మీ ఒపీనియన్ ఏదైనా పర్లేదు, కా- కింద తప్పకుండా కమెంట్ చేయండి. ఫేర్ ఎలిమినేషన్ అయితే ఫేర్ ఎలిమినేషన్. పాపం టాప్ ఫైవ్ కంటెస్టెంట్ అవుతుందని చాలామంది అనుకున్నారు. లిస్ట్లో కూడా టాప్ ఫైవ్ లిస్ట్లో కూడా చాలామంది పెట్టిన లిస్ట్ ఏంటంటే తనుజ, కళ్యాణ్, ఆ, Emmanuel and Demon Pavan, so Rithu Chowdary, mostly mostly ఐదుగురు ఉన్నారు. But Rithu Chowdary is not going to be top five. Now she is eliminated. So comment చేయండి మీ ఒపీనియన్ దీని ప్రకారం.